Hi friends, welcome back to Poornimafamily channel. ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే నిన్న శ్రీరామనవమి కదండి. ఇది వచ్చేసరికి మా ఇంటికి దగ్గరలో అయితే రాములవారి కోవులు అయితే ఉందన్నమాట. అక్కడికి కళ్యాణంకి అయితే వెళ్ళాము. మీలో ఎంతమంది ఇలాగ శ్రీరామనవమి రోజు కళ్యాణంకి కంపల్సరిగా వెళ్తారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేనైతే మ్యాక్సిమం వీలైనంత వరకు మాత్రం తప్పకుండా అయితే కళ్యాణం చూడడానికి అయితే వెళ్తానండి. చాలా బాగుంటది. రాములవారి కళ్యాణం అంటే ముందుగా గుర్తొచ్చేది పానకం అండి. మనకి ఏ గుడికి వెళ్ళినా పానకం అయితే కంపల్సరిగా ఇస్తారు. అదే కళ్యాణం అయిపోయిన తర్వాత మనకి తలంబ్రాలు అయితే ఇస్తారు కదండి, అవి మన బుర్ర మీద అయితే కొంచెం వేస్తారు. అలాగే ఇంటికి పట్టుకెళ్తామంటే కొన్ని ఇస్తారు కదండి. అయితే ఈ తలంబ్రాల గురించి ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే చాలా మందికి తలంబ్రాలు అనేవి దేనికి ఉపయోగిస్తారనేది ఇక్కడ పంతులు గారు అయితే చాలా చక్కగా వివరించారు. ఈ తలంబ్రాలు అనేవి పెళ్లి కాని వాళ్ళు తలపై వేసుకుంటే పెళ్ళి అవుతుందంట. ఎవరికైనా ధనం కావాలి అని అంటే ఈ తలంబ్రాల్లోని మనకి ముత్యం కూడా ఇస్తారు కదండి. తలంబ్రాలు ముత్యం ఒక పొట్లంలా కట్టి అది బీరువాలో పెట్టుకుంటే ధనం అయితే వస్తుందటండి. అదే పిల్లలు పుట్టాలనుకుంటున్న స్త్రీ అయితే ఆ తలంబ్రాల బియ్యాన్ని అన్నం వండుకుంటారు కదా, అందులోని కొన్ని గింజలు వేసి ఆ అన్నం తింటే కంపల్సరిగా పిల్లలు అయితే పుడతారంట. మనకి ముత్యం అయితే ఇస్తారు కదండి, ఆ ముత్యాన్ని దారం గుచ్చి చిన్నపిల్లలకి కానీ వేస్తే వాళ్ళకి ఏదైనా దోషాలున్నా ఏవైనా ఎక్కువ కింకపోరు పెట్టినా కూడా అవి తగ్గుతాయట. అలాగా ఈ స్వామివారి కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాలు ముత్యాలు అనేవి ఈ విధంగా ఉపయోగిస్తారట. ఇక్కడ ఈ గుళ్ళోనైతే ఒక 6 గుళ్ళు అయితే ఉంటాయి. అవి ఏంటంటే ఆంజనేయ స్వామి గుడి, అలాగే రాములవారి గుడి, అలాగే పుట్టపర్తి సాయిబాబాది, అలాగే షిరిడి సాయిబాబాది, అలాగే శివుడు, వినాయకుడు, ఇది వచ్చేసరికి నవదుర్గ అమ్మవారండి. ఈ రామాలయంలోని ఇలాగా 6 గుళ్ళు అయితే ఉంటాయి. ఏంటి వీడియో కళ్యాణం అయితే చూపించేస్తుంది అని చెప్పేసి అనుకోకండి, అస్సలు వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లోని పెళ్ళిళ్ళు అంటే వైవాహిక జీవితం అనేది ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనే దాన్ని పంతులు గారు అయితే చాలా చక్కగా వివరించారు. మీకు వీలైనంత వరకు వీలు చేసుకుని తప్పకుండా ఈ వీడియోనైతే పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడున్న జనరేషన్లోని పిల్లలు పెళ్ళి అంటే ఏ విధంగా మారుతుంది అనే దాని గురించి ఎంత చక్కగా వివరించారంటే తప్పకుండా చూసేయండి. ఇక్కడ స్వామివారికి అయితే జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారు, తప్పకుండా చూడండి.
ధ్రువం విశ్వమిదం జగదో ధ్రువాః పర్వరాయమే ధ్రువో రాజా విషామయో ఇహైవేధిమావ్యతిష్ఠాః పర్వతైవావినాశనిః ఇంద్రయేహ ధ్రువతిష్ఠా ఇహ రాష్ట్రపదారయ అభిరిష్టపురుణ్యతః అధరేహంధత్రవः ఇంద్రయవ వృత్రః తిష్ఠ అపః క్షేత్రాణి హండయుళ్ళు ఇంద్రయేణ మధేధరదు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిభ్రమణ అయం చ బ్రహ్మణస్పతిః. గట్టిబేరమయ్యండి. ఓం ధ్రువం దే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైవస్తాగ్నిశ్చర శ్రద్ధారయతాంధయో. సీతారామ గోవింద సీతారామ గోవింద సీతారామ గోవింద గోవింద. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.
ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధర్మంగా చూసుకో, వాడిని కొట్టకో తిట్టకో ఏం చెయ్యకు అని చెప్పాలి. మారిపోయింది మొత్తం కాలం. నేను ఇంచుమించు ఒక 400 పెళ్ళిళ్ళు చేయించుంటా. ఇప్పుడు అప్పగింతల్లో ఆడపిల్ల వాళ్ళు ఆడడం లేదు, మగపిల్ల వాళ్ళు ఏడుస్తున్నారు. జాతకాలు అయితే వరుడికి వధువుకి జాతకాలు చూడట్లేదు, అత్తగారికి కోళ్ళకి కుదురుతుంది లేదు చూపించుకుంటున్నారు. అంటే అలా ఉంది. వాడే ఉందండి, వాడే పడి ఉంటాడు, దగ్గర ఎవడో కూర్చుంటాడు. వాడేం ఉదయం నుంచి రాత్రి వరకు ల్యాప్టాప్ దగ్గర ఆ పిశాచాన్ని పట్టుకొని కూర్చుంటాడు, వాడికి అంత ఖాళీ లేదు. అది ఇంకో పిశాచాన్ని పట్టు కూర్చుంటుంది. ఎవరికి బాధ అంటే అత్తమామలకే బాధ. కాబట్టి వాళ్ళ జాతకాలు బాగున్నాయి లేదు చూపిస్తున్నారు. పలానా అమ్మాయిని తెచ్చుకుంటాం, మేము బతుకుంటామా ఉండమా పంతులు గారు, మేము అవుట్ అయిపోతామా ఇన్ అయిపోతామా చెప్పండి. సొంతగా పెళ్ళయ్యేలోపు అడుగుతున్నారండి. నిజం, నేనేం ఈ వేదిక మీద ఎగతాళిగా చెప్పడం లేదు, జరుగుతున్నవే చెప్తున్నాను, జరగనిది ఏది చెప్పను. అనృతే అయమేవచ, అబద్ధం మాట్లాడకూడదని ఈ పీఠం దర్భ మీద ఉండి చెప్తున్నా. ఇప్పుడు ఎలా ఉందంటే పలానా అమ్మాయి ఇంటికి చూపులకు వెళ్తున్నాము, మేము వేరే ఇల్లు చూసుకోవాలని అడుగుతున్నారు. చూసుకోండి మంచిదే అని చెప్తున్నాం మేము కూడా. జాతకాలు వీళ్ళు చూపించుకుంటున్నారు. ఎందుకంటే అంత పరిస్థితి. ఈ ధర్మేచ అర్థేచ కామేచ ఏం లేదు. ధర్మమందు అర్థమందు కామ్యమందు. కామేచ అంటే అదే అంతరార్థం కాదండి. కామేచ అని మగవాడిని అడిగేట ఒక 20 ఏళ్ళ క్రితం వరకు వాళ్ళకి తెలియదు. 2010 వచ్చిన తర్వాత మారిపోతుంది. ఇప్పుడు కామేచ అంటే అది కావాలి, ఇది కావాలి, ఇది కొను, అది కొను, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని అమ్మాయి నువ్వేం అడక్కమ్మా, అబ్బాయిని ఇబ్బంది పెట్టకని చెప్పాలి. మంత్రాలు అర్థాలు మార్చాలి. అవి మూడు అడగటంతో పాటుగా నాలుగోది మనం కళ్యాణం చేసుకుంటున్నాం కాబట్టి నాలుగోది అడిగాం, లోక కళ్యాణార్థం. అంటే ఈ మూడు ఎలాగా రాముడు చేస్తాడు, రాముడిని మనం అడిగేదే ఉంది. రాముడిని చూసి మనం నేర్చుకున్నాం కాబట్టి రాముడిని ఆ మూడుతో పాటుగా అయ్యా లోకమంతా లోక కళ్యాణార్థం నా త్వయైషా నాతి చరితవ్య అన్నారు. ఈ మూడు ఈ నాలుగు చేయడానికి నువ్వు జాగ్రత్తగా ఉండండి అని త్వయైషా నాతి చరితవ్య నాతి చరామి అని చెప్పిస్తారు అక్కడ పంతులు గారు పెళ్లి కొడుకుతో. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, అదే లోక కళ్యాణార్థం నాతి చరామి. ఒక భార్యాభర్తలు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటే ఎటువంటి యోగం అని చెప్తున్నారంటే ఇక్కడ దేవతా కళ్యాణంలో లోక కళ్యాణార్థే అంటున్నారు. కానీ మన పెళ్లిళ్ళు అలాగ అనరు. కానీ నిజంగా మన పెళ్లిళ్ళలో కూడా చెప్పాలనేది కొంతమంది భావన. ఎందుకంటే భార్యాభర్తలు వాళ్ళిద్దరూ చక్కగా ఉంటే మగ పిల్లవారు ఆడపిల్లవారు వీళ్ళమ్మ నాన్న వాళ్ళమ్మ నాన్న అందరూ బాగుంటారు. అది నిజమే లోక కళ్యాణార్థం, ఇది కాదు. ఎందుకంటే ఒక వివాహమైన సంవత్సరం వరకు అద్భుతంగా ఉంటుంది, తర్వాత ఏమవుతుందో అర్థం లేదు. అప్పుడు మంత్రాల్లో అమ్మ మీ ఇద్దరు తన్నుకోకుండా ఉంటే లోకానికి పెద్ద యజ్ఞం చేసిన వాళ్ళు అని చెప్తున్నాం మేము. కాబట్టి ఇప్పుడు వధూవరులు ఇద్దరు లోక కళ్యాణార్థే, ఎందుకంటే ఇటువైపు అటువైపు చాలా ఇబ్బంది అయిపోతుంది. అయితే జాతకాల గురించి చెప్తే ఇత పూర్వం ఎప్పుడు ఇంత జాతకాలు దండ్యాలు ఏం లేవు.
నీది కుక్క, నాది పిల్లి, వాడిది పంది, వీడిది ఏనుగు, వాడిది బల్లి, వీడి తల్లి అని అయిపోయింది. కానీ ఇప్పుడు ఏమవుతోంది, 2000 దాటి 2000 కిడ్స్ ఎలా ఉన్నారంటే, నువ్వేదో నేను సింహమే, నువ్వు ఏదైనా నేను సింహమే, నువ్వు కుక్కవు, పందవు, పిల్లవు, ఏదైనా నాదే, నాదే పై చెయ్యి. కాబట్టి ఇలా వచ్చేసింది పరిస్థితులు. కాబట్టి ఆ పరిస్థితులు ఉన్నాం కాబట్టి ఇలాంటి కళ్యాణాలు మనం ఎక్కువ చేసుకోవాలి. సంవత్సరానికి ఒకసారి కాదండి, నెలకోసారి చేసుకోవాలి మనం. కారణం ఏంటంటే అప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళకి, మా తాతగారు అమ్మ వాళ్ళకి ఎవరికి జాతకాలు లేవు. ఏదో ఒక వైవాహికం చేశారు, పెద్దలందరూ వచ్చారు, వివాహం చేశారు. ఇంట్లో ఒకరినొకరిని బాదుకున్నా బయటకు వచ్చి నవ్వుతూ ఉండేవారు, కలిసిమెలిసి ఉండేవారు. కానీ ఇప్పుడు ఎవరికి వారు యమునా తీరు అయిపోయారు. సంవత్సరం అయిన దగ్గర నుంచి ఇంకా ఎలా ఉందంటే అలా ఉంది, ఎలా అసలు నేను చెప్పక్కలేదు పరిస్థితులు. అందులో 2000 తర్వాత పుట్టిన అమ్మాయిలు మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు ఎక్కువగా ఈ సీతారామ కళ్యాణాలు మీరు రండి. ఈ ముసలి వాళ్ళు ఏముంది అంతా పక్కన ఎక్కడో కూర్చుంటారు ఏదో తిని తాగేసి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ వధువులు రావాలి, ఎక్కువ అమ్మాయిలు తెలుసుకోవాలి. మీరందరూ సీతామ్మవారి యొక్క చరిత్రను తెలుసుకోవాలి. 8 నెలల పాటు సీతామ్మవారు 8 నెలల పాటు సీతామ్మవారు వేరు యొక్క కొలువులో, అంటే ఒక రాక్షసుడి యొక్క పంచాన్న అశోకవనంలో అమ్మవారు ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా అమ్మవారు మనస్సుని పాడు చేయగలిగినంత శక్తి రావణుడి దగ్గర ఉన్నప్పటికీ కూడా అమ్మవారు మనస్సు మార్చుకోకుండా తదేక నిగ్రహంతో భర్త మీదే ప్రేమతో ఉన్నది. అది మీరు అర్థం చేసుకోవాలి అమ్మాయిలు. మగవాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి, మగవాళ్ళు అర్థం చేసుకోవాలి. అక్కడ నా భార్య ఉంది కాబట్టి ఇక్కడ ఏదో చేద్దాం అనకుండా మనము అలా ఉండాలి, ఆడవాళ్ళు అలా ఉండాలి. సీతారామ కళ్యాణం అదే చెప్తోంది. భార్యాభర్తలు దూరంగా ఎడబాటుగా ఉన్నప్పటికీ కూడా రాముడు మధ్యలో ఇంకోటి దూరిపోయి అదేమిట్రా పొట్టిది ఇంకో అలా ఏం అనలేదు ఎవడు. అలాగే సీతామ్మవారు మీ రాముడు ఏమిటి ఎక్కడేవో తింటున్నాడు, నా దగ్గర చూసావా ఎలాంటి ఫ్లైట్స్ ఉన్నాయంటే అసలు ప్యాటర్న్ వేస్తే ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళిపోతాయి, నా ఐశ్వర్యం ఎంత ఉందో నీకు తెలుసా, కుబేరుడే నా దగ్గర ఉన్నాడు, కుబేరుడు నా తమ్ముడు, నా దగ్గర ఫ్లయింగ్ సాసర్స్ ఉన్నాయని రావణాసురుడు ఎన్ని చెప్పినప్పటికీ కూడా ఆవిడ చెలించలే. అలాగే రాముడికి ఎవరు చెప్పడానికి అప్పటికి సుగ్రీవుడు బోల్డ్ అంత చేస్తూ ఉన్నాడు అక్కడ. కానీ సుగ్రీవుడిని చూసి కూడా రాముడు ఏం చెలించలా. అంటే అంత ధర్మయుతంగా ధర్మబద్ధంగా ఉన్నారు సీతారాములు ఒకరిపై ఒకరు అనే విషయాన్ని తెలుసుకుంటే జాతకాల కంటే చాలా జరగచ్చు. మీరందరూ ఇప్పుడు చేస్తున్న తప్పు అని అనడానికి లేదు, కానీ ఇప్పుడున్న ట్రెండ్ అని ఒక మాట వేసి వెళ్తున్నారు. తల్లిదండ్రులు చెప్పిన వివాహం చేసుకుంటే సుఖపడతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మీరు ఏమనుకున్నా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళు అన్ని విధములుగా మీకు యోగించినది మంచిదే చేస్తారు. ఒకవేళ మీరే తెచ్చుకున్నారనుకోండి వాళ్ళకు శ్రమ పోతుంది, కానీ మంచి వాళ్ళని తెచ్చుకొని మంచి వాళ్ళని చూసుకోండి. లేదనుకోండి అనవసరంగా ఎటు పడితే అటు వేస్తే వచ్చే జనరేషన్ పాడైపోతుందని ఆవేదనతో చెప్పడమే తప్ప ఇక్కడ ఇదేదో వేదిక దొరికిందని చెప్పడం కాదు. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ పాడవుతోంది.
కాబట్టి ఓ వై ఓ అనేవి ఎక్కువైపోయినాయి. కాబట్టి దాన్ని అందరూ గుర్తించాలి. అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి అర్థం అవ్వకూడదు. కాబట్టి నేను అలా విడదీసి చెప్పాను. కాబట్టి మనం ఎంత దూరం వెళ్ళిపోతున్నామో చూడండి. అది కోట్లు సంపాదిస్తున్నారు వాళ్ళు, ఎవరి కోసం దేని మీద సంపాదిస్తున్నారు అది. కాబట్టి మనం దారి తప్పుతూ ఉన్నాము. మనం అంటే నేను కాదండి, చంపేస్తున్నాడు నెక్స్ట్ జనరేషన్. బాలేదు పరిస్థితి, జాగ్రత్తగా ఉండండి. సీతారామ కళ్యాణం మనం చూసి నేర్చుకోవాల్సిందంటే, ఇక్కడేమో ముత్యాలు దొరుకుతాయా, పంతులు గారిని గోకుతే రెండు ఇచ్చేస్తారా, ఇంటికెళ్ళి బియ్యంలో వేసుకుంటారా, ఈ తలంబరాలు ఎట్టుకెళ్ళిపోవడం ముత్యాలు ఎట్టుకెళ్ళిపోవడం కాదండి. మీరు చేస్తున్న కళ్యాణం తెలుసు నాకు, 10 ఏళ్ళుగా చేస్తారో మీ ఇంట ఒక్కొక్కటి దగ్గర బస్తాలతో ఉన్నాయి తలంబరాలు బియ్యాలు నాకు తెలుసు. ముత్యాలు దండే అవుతుంది మీ దగ్గర ఉన్న ముత్యాలతో. కానీ ఎవడూ మారట్లేదు. ప్రతి సంవత్సరం సీతారామ కళ్యాణం చేసుకుంటున్నాం. మొగుడు బండి మీద వస్తే భార్య ఇంకో బండి మీద వస్తుంది, ఇంకెన్ని కళ్యాణాలు చేసుకున్నా ఒకటే మనం. కాబట్టి ఇద్దరు ఒక బండి మీద వచ్చి సరదాగా గుడికి వచ్చి సరదాగా మీరు ఇంటికి వెళ్ళిపోతున్నారంటే నిజంగా మీరు సీతారామ కళ్యాణ విధానం మీకు అర్థమైందని. ఎవరి బండి మీద వాళ్ళే వస్తున్నారంటే మీకు ఇంకా సీతారామ కళ్యాణం అర్థం అవ్వలేదనే అంతరార్థం అది. కాబట్టి సీతారామ కళ్యాణం అంటే ఉంటాయండి, ప్రతి ఒక్క వైవాహికంలోని గొడవలు ఉంటాయి, ఉంటేనే బాగుంటుంది. నాకు తెలిసి సీతారాములు కూడా ఒక దగ్గర ఉంటే కొట్టుకునేవారేమో. 8 నెలలు విడిగా ఉన్నారు కాబట్టి ఒకరి మీద ఒక ప్రేమ పెరిగింది అనుకుందాం. కాబట్టి ఉంటాయి, రకరకాలన్నీ ఉంటాయి. కానీ మనం వాళ్ళలా ఉండడానికే ఇదంతా. కాబట్టి స్వామివారికి కన్యాదానం చేశారు, ఎప్పుడో అయిపోయిందాన్ని మళ్ళీ చేస్తూ ఉన్న అంతరార్థం ఏంటంటే, అమ్మాయిని అబ్బాయికి ఇచ్చినప్పుడు, అబ్బాయిని అమ్మాయికి ఇచ్చినప్పుడు ఇవన్నీ పెళ్లిలో పంతులు గారు చెప్పే అవకాశం ఫోటోగ్రాఫర్లు ఇవ్వరు. ఇదే సందర్భం కాబట్టి చెప్పేస్తున్నాం అంతే. ఎందుకంటే పెళ్ళిళ్ళలో ఈ మాటలన్నీ చెప్తే నన్ను కొడతారు. ఎందుకంటే ముందు వచ్చిన వాళ్ళందరూ కొడతారు. అమ్మాయి మేకప్ జారిపోతూ ఉంటుంది, పాపం కారిపోతూ ఉంటుంది. ఈ మాటలన్నీ అక్కడ చెప్తూ ఉంటే కుదరదు. ఫోటోగ్రాఫర్ వాళ్ళు మా చంకలోంచి, కాళ్ళ మధ్యలోంచి, ముక్కులోంచి, నా శిఖలోంచి, ఎక్కడి నుంచి అక్కడి నుంచి తీసేస్తూ ఉంటారు. కాబట్టి ఇంత అవకాశం అక్కడ ఇవ్వరు. కాబట్టి ఇక్కడ నా గోడేదో ఇక్కడ చెప్పుకుంటున్నాను. విషయం ఏంటంటే, పంతులు గారు చేసిన దానికి కాస్త మీరు సహకరించండి, చక్కగా మాంగళ్య ధారణ చేసుకోండి. తర్వాత మాంగళ్య ధారణ అయిపోయి ఆ మూడు ముళ్ళకి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత నుదురు మీద ఏదో కుంకుమ పెట్టుకునేంత వరకు పంతులు గారు అక్కడ ఉంటారు. తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు మీరు కౌగులించుకొని ఖర్చేసుకోండి. కానీ ధర్మయుతంగా చేసుకోండి పెళ్ళిళ్ళు. మరీ ముఖ్యంగా అమ్మాయిలకు చెప్తున్నాను, ఎందుకంటే అబ్బాయిది ఏమి ఉండదు. ముందు రోజు రాత్రి ఫోన్ చేసి నువ్వు పిచ్చి పిచ్చి ఆశలు వేస్తే గోపు పగిలిపోతుందంటే వాడు కామ్గా ఉంటాడు. కానీ అమ్మాయే ముందు ఇబ్బంది పెడుతూ ఉంది. వరులు చాలా మంది పెళ్లి కొడుకులు చెప్పారు నాకు, పంతులు గారు నాకేం ముద్దు పెట్టాలని అందరి మధ్యలో కిస్ చేయాలని ఏమి ఉంటుంది ఏంటండి, మా ఆవిడ ముందే చెప్పింది చంపేస్తాను చేయకపోతే ఉంటుందండి అన్నారు. నీ బాధ ఎవడో చెప్పండి రావు, అది కూడా ఫోటో తీయించుకుంటావరా బావా అని అడిగా. ఏం చేస్తాం బావా, తప్పని ఇక్కడ పెట్టాలి ముద్దని పెట్టాను. తాళి కట్టిన తర్వాతనే అన్నా, తాళి కట్టిన తర్వాతే బాబు అయితే నేను మండపం మొన్నే చేయించాను ఈయన నేను వెళ్ళి, నేను మండపం దిగిపోతాను, నీకు నచ్చింది చేసుకోరా అన్నాను. వెళ్ళిపోయాను. ఫోటోగ్రాఫర్లు ముందు చెప్పేస్తున్నారు, తాళి కడుతుంటే ఇది ఎలా ఉంటుంది, ఏం బాగుంది, అప్పుడే తాళి కట్టినప్పుడు సూపరా, ఏం సూపరు, ఒక సంవత్సరం అయితే అప్పుడు తెలుస్తుంది సూపరు. పెళ్ళి తాళి కడుతూ ఉంటాడు ఇంక వాడు ఒంగోని నడుము పడిపోతుంటుంది వాడికి. నాకు అనుభవం పెళ్ళయింది కాబట్టి వాడికి నడుము లాగేస్తుంటుంది. పంతులు గారు చొక్కా తీసేయమంటారు, ఉత్తరం జారిపోతుంటుంది. మాకేం సిక్స్ ప్యాక్లా, ఎవడికి సిక్స్ ప్యాక్ లేదు, అన్ని కనిపించేస్తూ ఉంటాయి, చెమట కారిపోతుంటుంది. ఈ ఆడపిల్లలు ఇంక అక్కడ ఇలా వెనకాతలు దయ్యాల్లా లాగేస్తుంటారు. దాని వద్దండి, అంత పైశాచికం వద్దు. దానికి మీరు అందరూ ఇందుకు ముందు ఫోటోగ్రఫీ అనేదో పెట్టుకున్నారు, ముందు దరిద్రం అంతా చేసుకుంటున్నారు. కానీ పెళ్లిలో 2 గంటలైనా పంతులు గారు చెప్పినట్టుగా చేసుకోండి అమ్మాయిలు, మీ యొక్క జీవితం బాగుంటుంది. లేదనుకోండి ముందు తిరిగేస్తున్నారు కదా, మొత్తం అంతా తిరిగేసి ఫోటోలు తీసేసి ఇది ఏవేవో చేస్తున్నారు. కాబట్టి ఇంకా అవన్నీ వద్దమ్మా, ఇంక అంతకన్నా ఈ రాముడి మీద చెప్పకూడదు, ఇంక అంతకన్నా చెయ్యకండి, కొద్దిగా తగ్గండి ప్లీజ్. నా యొక్క అభ్యర్థన ఏంటంటే, అదేదో పెళ్ళికి ముందు ఫోటో షూట్ అనేదో చేస్తున్నారు, మీ తల్లిదండ్రులు షూట్ చేస్తున్నారు, కొద్దిగా జాగ్రత్తగా పెట్టండి అమ్మ, అంతొద్దు. ఎందుకంటే నాకు కూతురు ఉంది, అది భయం. జాగ్రత్తగా అంతొద్దు, తర్వాత చేసుకుందాం, తర్వాత మీ ఇష్టం, ముందు కరెక్ట్ చేసుకొని అంత వద్దమ్మా. అమ్మాయిలు మీ అందరికి నేను అన్నదమ్ముళ్ళ చెప్తున్నాను, మీకన్నా నాకు ఒక 6 7 8 ఏళ్ళు పెద్దవాడిని అంతే, మీ అన్నదమ్ముళ్ళ చెప్తున్నాను, అంత వెర్రి ఎక్కిపోకండి, అంతేం లేదు అక్కడ, తర్వాత ఏం ఉండదు అక్కడ. కాబట్టి జాగ్రత్తగా నా మాటలు విని జాగ్రత్తగా చేసుకోండి, నీట్గా చేసుకోండి. ఏఐ వచ్చేస్తుందంట, మీ ఇద్దరు విడివిడిగా ఫోటోలు తీసుకోండి, మరి ఏం చేసుకోవాలనుకుంటున్నారో అది చేస్తుంది. కానీ మీరు మట్టు మేము ఎందుకు చేయిస్తున్నామండి పెళ్ళి? పానిగ్రహణం, పానిహి అస్యే ముహూర్తే గ్రహణేతి పానిగ్రహణ. సుముహూర్తం పెద్ద లక్షలు ఖర్చు పెట్టి పంతులు గారిని తెచ్చి, మేళాన్ని తెచ్చి, క్యాటరింగ్ తెచ్చి, మంగళసూత్రాలు నగలు తెచ్చి, బట్టలు తెచ్చి పెద్ద వైభవంగా చేసింది దేనికి అనుకుంటున్నారు? 30-40 లక్షలు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? నీ మొగుడుతో నీకు చెయ్యి కలపడానికి. పానిహి గ్రహణ. నువ్వు ముందు అన్ని చేస్తుంటే ఇంకెందుకు అది? అన్ని ఆ లక్షలు ఎందుకండి? మీ పానిగ్రహణం అంటే మగవాడు నీ చేతిని తీసుకోవడానికి ఇంత చేశారు, ఇంత అవుతోంది అది. ఇగో ఇలా పట్టుకోవడానికి నీ చిటికిన వేలు నీ భర్త చిటికిన వేలు పట్టుకోవడానికి ఎంత తల్లిదండ్రులు కష్టపడుతున్నారో అది ఆలోచించు. వివాహం సరే ముందు ఎలా ఉన్నా పర్వాలేదు అనే జనరేషన్, దాని గురించి మాట్లాడట్లేదు. ఈ పెళ్లి కొడుకు నీకు మంచివాడు అని మీ తల్లిదండ్రులు నియమించినప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటే నెక్స్ట్ జనరేషన్ చాలా బాగుంటుంది. నువ్వు ముసలైపోతావు, వాడు ముసలైపోతాడు. మా గురువుగారు అన్న మాట ఒక్కటి చెప్పి నేను కళ్యాణంలోకి వెళ్తాను, నాకు వేడి వస్తుందంటే వెళ్తుంది. వయసులో ఉన్నప్పుడు పంది కూడా బాగుంటుంది అంతే.
వయసులో ఉంటే పంది నిగనిగల అబ్బయ్యే ఉందిరా ఈ పంది అన్నట్టు ఉంటుంది. వయసే ఏం లేదు అక్కడ, వయసులో ఉంటే పంది బాగుంటుంది. నేను 10 సంవత్సరాల క్రితం ఇంకా బాగుండేవాడిని అట అందరూ అంటుంటారు. ఇప్పుడు అంతా అయిపోయింది, ఊడిపోయి. కాబట్టి వయసులో ఉంటే పంది బాగుంటుంది. ఇది అర్థం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ సీతారామ కళ్యాణంలో మనం తెలుసుకోవాల్సింది, తల్లిదండ్రుల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరీ ముఖ్యంగా ఆడపిల్లలు అని ఎందుకు చెప్తున్నానంటే, మగవాడు ఎప్పటికీ చూసుకోలేడు. నా తల్లిని తండ్రిని నేను తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలన్నప్పటికీ కూడా మా ఆవిడ ఇలా చూసిందంటే సరే ఓకే నీకు నెల అంత కావాల్సి అంత వేసేస్తాను అంటాను అంతే, నాకు అంత సీన్ లేదు. మా ఆవిడ తండ్రి మంచిదే అంటేనే తేగలను. కాబట్టి అత్తమామల్ని తల్లిదండ్రుల్ని చూసుకోగలిగిన బలం ఉన్నది స్త్రీకే. స్త్రీకి ఓపిక ఉన్నది, స్త్రీకి బలం ఉన్నది. ఆడవాళ్ళు చెప్పకపోతే మగవాళ్ళు ఏమీ చేయలేరు, టీ కాచుకోలేరు, టీ కూడా ఎట్టుకోలేడు, కాల్ చేసుకుంటాడు. కాబట్టి ఆడపిల్లలు మీ తల్లిదండ్రులు ముసలివాళ్ళు అవుతున్నారు, మీరు ముసలివాళ్ళు అవుతారు, మీ అత్తమామలు ముసలవుతారు. కాబట్టి కొద్దిగా దీన్ని రాముడు చెప్పబడుతున్నట్టుగా ఆయన చెప్పమంటున్నాడు అన్నట్టుగా నేను చెప్తూ ఉన్నాను, నా మాటలు కావు. చాలా జాగ్రత్తగా వివాహాలు చేసుకోండి. వివాహాలు అయితే జాగ్రత్తగా ఉండండి. మీరు ఎలా పడితే ఒక్క 5 సంవత్సరాలే ఉంటుంది. ఆవు పొర్లాడుతున్నట్టుగా ఈనుతున్నప్పుడు పొర్లాడుతుంటుంది. ఆ తత్వం 5 ఏళ్లే ఉంటుంది, తర్వాత ఏముండదు. కాబట్టి ఒక్క 5 ఏళ్ళు మీరు సంయమనం పాటిస్తే నెక్స్ట్ జనరేషన్ అంటే 2020 2000 పాడైపోయిందని నా బాధ, 2010 పాడైపోయిందని బాధ, 2020 ఎలా ఉంటుందో తెలియదు. కనీసం ఒక 2050-60లో అయినా మంచి సంతానం, మంచి అంతా బాగుండాలని చెప్పకపోతే అవ్వరు. కాబట్టి చెప్తున్నాం. కాబట్టి మీరు మీలా మీ పిల్లల్ని తయారు చేయకండి. మీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారో మీరు ఎలా ఉండండి అనే ఈ సీతారామ కళ్యాణ అంతరార్థం మినహా తప్ప ఇంకేం లేదు. ఇక్కడ 2 బొమ్మలకు పెళ్లి చేస్తున్నామండి. 2 బొమ్మలు, ఆట బొమ్మలు అనుకోండి, దేవ బొమ్మలు అనుకోండి, ఏదనుకోండి, 2 బొమ్మలకి ప్రతి సంవత్సరం పెళ్లి చేసి మనం చెప్తోంది ఏమిటనుకున్నారు? స్త్రీ ఇలా ఉంటే సరిపోతుంది, ఇలా లేదా ఇలా ఉండండి, ఇలా ఇలా ఉన్నా సరిపోతుంది. అంటే 2.5 వేలు వదలాలి, 2 వేలు ముయ్యాలి. ఇలా అంటే ఏం బాగోదు, మరీ ఇలా ఉన్నా చచ్చిపోతాడు మగవాడు. ఇలా ఉంచండి, ఎంత ఉంచాలి అంత ఉంచండి, ఎంత వదలాలి అంత ఉండండి. కానీ అంత లగ్జరీ ఇప్పుడు అంతా ట్రెండ్ అని వదిలేయకండి, చారస్తంగా ఇలా పట్టుకోకండి. ఆడవాళ్ళ చేతిలోనే అంతా ఉంది. కాబట్టి ఆ విషయం సీతా అమ్మవారి యొక్క కన్యాదానంలోనే ఇదంతా ఉంది. నిజంగా నేను చెప్పిందంతా వేదమే. ఏం అనృతే అనృతే వచ, నేను అబద్ధం చెప్పలేదు. వేద మంత్రాలకి డీకోడ్ చేసిన వ్యక్తిని నేను. కాస్త వేదం చదువుకొని, వేదానికి వేద భాష్యం చదువుకొని, జ్యోతిష్యంలో PhD చేసి ఉన్న వ్యక్తిగా చెప్తున్నాను. ఈ మంత్రాల యొక్క అంతరార్థం అదే తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు తెలుసుకుంటే ఈ కార్యక్రమం చేసినందుకు ఈ కమిటీ వాళ్ళకి పెద్ద సాద్గుణ్యం. నేను నిరామయంగా 12 గంటలు కూర్చొని 12 గంటలు మంత్రం నోరు ఆపకుండా చెప్పగలిగిన సామర్థ్యం భగవంతుడు నాకు ఇచ్చిన ఇవి చెప్పకుండా మీ చెవులో ఎంతసేపు అన్నా మీకు అర్థం కాదు. నేను గణపతి చెప్పినా మీకు అర్థం కాదు, రామ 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 అన్నా అది మీకు అర్థం కాదు. నేను ఏవేవో చెప్పేస్తాను, ఏవేవో చదివేస్తాను, మీకు అర్థం కాదు. మీకు అర్థమయ్యేది ఒకటే, పంతులు గారు కన్యాదానం దగ్గర డబ్బులు అడగలేదు అంటే ఎప్పుడు అడుగుతాడు, తర్వాత బ్రహ్మముళ్ళ దగ్గర డబ్బులు అడుగుతాడు, కట్నాల దగ్గర అడుగుతాడు, ఈ మూడు దగ్గరలో డబ్బులు అడుగుతాడని ఒకటే మీకు తెలుసు, మిగతా మీకు ఏం తెలియదు, అక్కడ ఒకటే తెలుస్తుంది. కాబట్టి ఇదంతా కళ్యాణాన్ని మిసపెట్టి చెప్పాను, కాలాతీతం అవుతుంది ఏమనుకోవద్దు. అందులో ఎవరైనా నొచ్చుకుంటే ఏమనుకోకండి, మీ మనసులో అనుకోండి, నా ముందు ఏమనకండి. కాబట్టి ఈ కళ్యాణంలో మన కన్యాదానం.